నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ నేను ఒక మంచి రెమెడీ అయితే చెప్తానమాట. ఏం లేదు, చాలామందిని పట్టి పీడిస్తున్న సమస్య పాదాల నొప్పులు లేదా పాదాల మంట లేదా పాదాల తిమ్మిర్లు, ఇలా రకరకాలుగా పాదాలకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు నేను చెప్పినట్టు చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. చూద్దామా? ఏం లేదు, ఒక ఖాళీ బాటిల్లో ఫుల్గా వాటర్ నింపేసేయండి. మనం వాటర్ తాగే బాటిల్లోనే ఆ బాటిల్ సపరేట్గా పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ లేవగానే కుర్చీలో కూర్చొని ఇది కాళ్ళ కింద పెట్టుకొని రెండు కాళ్ళు ఇలాగా ఇలా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఒకేసారి ఇలా చేయండి. ఒక త్రీ మినిట్స్ అలా చేసేయండి. మార్నింగు ఈవినింగు ఇలా చేశారంటే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. పాదాలు పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది, పాదాలు తిమ్మిర్లున్నా తగ్గిపోతుంది, లేదు పాదాలు దురదగా ఉన్నా కూడా తగ్గిపోతుంది అన్నమాట. ఇలా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? Thank you.